హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి రెసిపీ egg పఫ్ అండి. ఇది ఎవరికి ఇష్టం లేకుండా ఉంటుంది చెప్పండి? చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దగ్గర నుండి ఇష్టంగా తినే స్నాక్స్ రెసిపీ. ఎగ్ పఫ్ని చాలా ఈజీగా ఓవెన్ లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ రెసిపీని చాలామంది ట్రై చేసే ఉంటారు, కానీ కొంతమంది ఫెయిల్ అయ్యి ఉంటారు, కొంతమంది సక్సెస్ అయ్యి ఉంటారు, కొంతమంది అయితే ఎక్కువ ప్రాసెస్ ఉంది అనేసి దీన్ని చేయడమే మానేస్తూ ఉంటారు. కానీ నేను ఇక్కడ చేసిన పద్ధతిలో కనుక మీరు ఒకసారి చూసి ట్రై చేశారంటే ఇంత ఈజీనా అనుకుంటారనమాట. సో ఇక్కడ ఈజీ ప్రాసెస్లో చూపించేస్తారండి. ఇక్కడ చూపించే బౌల్ తోటి ఇక్కడ నేను ఒక కప్పు దాకా మైదా తీసుకున్నాను. అదేవిధంగా ఒక పావు టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇందులోనికి కొద్ది కొద్దిగా వాటర్ని చూసుకుంటూ కలుపుకోవాలి. రెగ్యులర్గా ఎప్పుడు చపాతీ చేస్తూ ఉంటారు కదండి, ఆ చపాతీ పిండి కన్నా కొంచెం ఎక్కువగా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చేతులకి కొంచెం అతుక్కునేలాగా చేసుకోవాలన్నమాట. సో ఇదంతా కలిపేసి పక్కన పెట్టుకోండి. స్టఫింగ్ కోసం ఇక్కడ నేను స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకున్నాను. అదేవిధంగా 2 పెద్ద సైజు ఆనియన్స్ని చిన్న ముక్కలాగా కట్ చేసేసి ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చక్కగా వేసేసుకున్న తర్వాత ఆనియన్ని మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతూ ఉండగా ఇందులోనికి ఒక పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడా చూసుకుని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కచ్చాపచ్చాగా దంచుకుని అయితే వేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకునే కన్నా ఇలా దంచి వేసుకుంటే చక్కగా తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనికి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. తినే స్పైసెస్ని బట్టి కారం ఎక్కువ తక్కువ చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నేను గరం మసాలాని అయితే యాడ్ చేసి మూత పెట్టి చక్కగా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఇది ఓన్లీ ఒక 2 మినిట్స్ పడుతుందండి. ఇలా చక్కగా ఉడికేసుకున్న తర్వాత ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇక్కడ నేను ఎగ్స్ని 4 ఎగ్స్ని ఆల్రెడీ బాయిల్ చేసి దీని పొట్టంతా తీసేసి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఇది 2 పార్ట్స్ లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఖాళీగా ఉన్న ఒక చిన్న బౌల్ తీసుకుని అందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లవరు, ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాను. ఈ కార్న్ఫ్లవర్ ప్లేస్లో మీరు కావాలంటే మైదా కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఇదంతా కలిసిపోయేలాగా ఇలా క్రీమీ టచ్ వచ్చేంత వరకు ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మనం మైదాని కలిపెట్టుకున్నాం కదా, ఈ పిండిని అయితే ఒక 6 పార్ట్స్ లాగా నేను డివైడ్ చేసుకుంటున్నాను అనమాట. మరి అంత పెద్ద బాల్స్ కాదు, మరి అంత చిన్న బాల్స్ కాదు. ఇక్కడ నేను చూపించే సైజ్ తోటైతే ఇలా తీసుకున్న ఇది ఒక్కొక్కటే 2 egg పఫ్లు అవుతాయండి. సో ఇప్పుడైతే ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసేసుకుని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, పొడి పిండిలోనికి అటు ఇటు టర్న్ చేసి ఒకసారి ఇదంతా ఇలా కలిపేసుకుని చక్కగా ఈ విధంగా చపాతీ చేసినట్లు ఈ విధంగా రోల్ చేసుకోండి. మరీ అంత పలచగా ఏం అవసరం లేదండి. ఇక్కడ నేను చూపించేలాగా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందన్నమాట. ప్రిపేర్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ పిండిని దీని మీదకైతే ఈ క్రీమ్ అంతా ఈ విధంగా వేసేసుకుని, అంతా కాదండి కొంచెం ఈ విధంగా వేసుకుని ఇదంతా ఒకసారి ఇలా మొత్తం అంతా రాసేసేయండి. ఇలా రాసిన తర్వాత ఇక్కడ నేను చూపించే విధంగా లాస్ట్ నుంచి ఈ విధంగా రౌండప్ చేస్తున్నట్లు మొత్తం లాస్ట్ వరకు ఇలా చుట్టేసేసేయండి. ఇలా చుట్టిన తర్వాత ఇప్పుడు అటు ఇటు కొంచెం పొడి మైదానే పైన ఇలా జల్లేసేసుకుని ఆ తర్వాత యథావిధిగా చపాతీ కర్రతోటి ఈ విధంగా రోల్ చేస్తూ పల్చగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా పల్చగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీని మీదకి మరొకసారి కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని దీని మీదకి యాడ్ చేసేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి, మరీ అంత ఎక్కువ వేసేసుకోవద్దు. జస్ట్ ఈ విధంగా వేసి మొత్తం ఒకసారి అప్లై చేసేసి ముందుగా మనము ఎలా రోల్ చేసామో అదే విధంగా ఇదంతా చక్కగా ఈ విధంగా రోల్ చేస్తూ లాస్ట్ దాకా ఈ విధంగా చుట్టేసేయండి. ఇలా చుట్టిన తర్వాత దీన్ని 2 పార్ట్స్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా చూసారు కదండి ఇక్కడ వీడియోలో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా జస్ట్ ఇలా పట్టుకుని ప్రెస్ చేయండి. చక్కగా ఈ విధంగా వస్తుందన్నమాట. ఇవే 2 పార్ట్స్గా విభజించుకున్నాం కదండి, ఇవే 2 egg పఫ్లు అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక పార్ట్ని తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు దీని మీదకి పొడి పిండిని ఇలా పైన విదరాలుస్తూ జల్లేసేసుకుని చక్కగా మరీ అంత పలుచగా కాదు, మరీ అంత మందంగా కాదు, చపాతీ ఎలా ప్రెస్ చేస్తామో ఆ విధంగా ఉన్న మందంతో సరిపోతుందన్నమాట. మీకు మంచి షేప్లో కావాలంటే చుట్టూరు కట్ చేసి షేప్ ఇచ్చేసుకోవచ్చు. బట్ వేస్ట్ కాకుండా పిండి మనం చేసింది యాస్టీజ్గా చక్కగా హ్యాపీగా, అంటే ఈ కట్ చేసిందల్లా వేస్ట్గా పోతుంది కదండి, మళ్ళీ దాన్ని ప్రిపేర్ చేయటం ఇదంతా తలనొప్పి ఎందుకు అంటే మళ్ళీ ఇంకా వేరే ప్రాసెస్లో కూడా మళ్ళీ చూపిస్తాను. చక్కగా ఈ విధంగా 4 షేప్ మంచి షేప్ రావాలంటే కనుక ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని కొన్ని వాటర్ని అయితే చుట్టూరు ఈ విధంగా తడి చేసుకోండి. ఓన్లీ జస్ట్ ఫింగర్తో డిప్ చేసి చుట్టూరు ఈ విధంగా తడుపుకుంటే సరిపోతుంది. స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ మిశ్రమాన్ని 1 టేబుల్ స్పూన్ ఇందులోకి పెట్టుకున్న తర్వాత హాఫ్ ఎగ్ని కట్ చేసి ఇలా దీని మీద అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ నేను చూపించే విధంగా ఈ విధంగా క్లోజ్ చేసి చుట్టూరు చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను ఫింగర్తో ఇలా గట్టిగా నొక్కి పెట్టేసేయండి. ఇలా నొక్కి పెట్టడం వల్ల లోపల ఉన్న స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుందన్నమాట. అన్నిటినీ యాస్టీజ్గా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. సో ఈజీగా ఈ విధంగా ఎక్కువ ప్రాసెస్ లేకుండా చక్కగా ఈజీగా చేసేసుకున్న తర్వాత అన్నీ ప్రిపేర్ చేసి స్టవ్ పక్కన పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ మంచిగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కళాయిలోకి ఎంతవరకు సరిపోతాయో అంతవరకు అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ పఫ్ని అయితే ఇందులోకి యాడ్ చేసి నిదానంగా డీప్ ఫ్రై చేయండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేసి రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. చాలా ఈజీగా ఎగ్ పఫ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎంత ఈజీయో చూసారు కదా, ఎక్కువ ప్రాసెస్ లేకుండా ఓన్లీ ఒక 15 మినిట్స్లో ఎగ్ పఫ్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎంత క్రిస్పీగా ఎంత టేస్ట్గా ఉన్నాయంటే అచ్చం బేకరీ స్టైల్లో బేకరీలోకి వెళ్ళి కొనుక్కు తెచ్చుకుంటే ఎలా ఉంటాయో అదే ఫీల్ అయితే ఉంటుందన్నమాట. చక్కగా మీరు హ్యాపీగా పిల్లలు పెద్దవాళ్ళు ఎంజాయ్ చేస్తూ తినేసేయచ్చు. మరి మీకు ఈ ఈజీ ప్రాసెస్ నచ్చిందా? నచ్చితే కనుక డెఫినెట్లీగా లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. కొత్త వాళ్ళు కనుక చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.